అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఇండియాతో కొత్త సంబంధాలకు వలస చాప్టర్ తెరిచారు. నిన్నటి వరకు భారత్ మంచి మిత్రదేశము, మోడీకి జిగినీ దోస్తు అంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేశారు. అట్లాగే వీసాల విషయంలో మాత్రం మోడీ గారికి ఎదురు దెబ్బ తగిలేటటువంటి నిర్ణయాలు చేస్తున్నారు. H-1B visa ఫీజులు అతిపెద్ద మొత్తంలో పెంచడం ద్వారా ఈ భారతదేశం నుంచి వలస వెళ్ళేటటువంటి ఇట్లాంటి ఆ పరిశ్రమలు ఈ వీరి పైన భారాన్ని సృష్టించడం, ఒక్కొక్కరు 88 లక్షల రూపాయలు ఫీజు చెల్లించేటటువంటి పెద్ద మొత్తం. అమెరికా ఫస్ట్ ఎజెండా తీసుకొని వీసా విషయంలో కఠినత చూపించడం వలన ప్రతిభ కలిగినటువంటి వాళ్ళకి గేట్లు మూసేయటమేనని పలువురు అంటున్నటువంటి విషయం. అయితే ఇదే సమయంలో ప్రధాని గారు కూడా స్వావలంబన దిశగా గట్టి సందేశాన్నే ఇచ్చారు. ఆత్మనిర్భర్ భారత్, దేశంలో షిప్ అయినా చిప్ అయినా అన్ని ఉత్పత్తులు భారత్లోనే తయారు చేయాలి అనేటటువంటిది మోడీ గారు గట్టిగానే ప్రశ్నించారు. ఇతర దేశాలపై ఆధారపడే విధానం మనం మానేయాలి, మన మేధస్సు మనకే ఉపయోగపడేలాగా ఉండాలని ఆయన సూచించారు. భారత్ తన శత్రువులు స్వయంగా, అంటే ఇతర దేశాల మీద ఆధారపడితే అదే శత్రువు, మంచి సంబంధం కాకుండా మోసపోవడం అవుతుందని మోడీ గారు స్పష్టం చేశారు. గుజరాత్లో 34,000 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాం. అట్లాగే మోడీ దేశాభివృద్ధికి ప్రతి వనరును కూడా దేశంలోనే వినియోగించాలి అని చెప్తున్నారు. మేధో వలస, ఇది మేధావులు వలస వెళ్ళి ఇతర దేశాలకు వారిని పంపడం సరికాదని, భారత్లోనే ప్రతిభ కలిగినటువంటి వారిని నిలిపి అభివృద్ధి దశగా నడవాలని, దేశాన్ని అభివృద్ధి చేయాలని గట్టిగా ఆయన సంకేతాలు ఇచ్చారు. భారత్ భవిష్యత్తుని తానే నిర్ణయిస్తుందని, ఇట్లాంటివి ఇతరులకు అప్పగించి కూర్చోవడం ఇక జరగకూడదు. ముడి చమురు, గ్యాస్ వంటి దిగుమతులపైన ఆధారపడటం, దానివలన ఇతర దేశాలు సంపన్నం అవుతున్నాయి, అది ఆగిపోవలసినటువంటి అవసరం ఉందని ఆయన అన్నారు. అయితే ఇప్పుడు ఇంధన రంగంలో స్వావలంబన కోసం చర్యలు చేపడుతున్నామని కూడా తెలియజేశారు. తాజా వ్యాఖ్యలు భారతీయ మేధావుల కోసం దేశంలోనే అవకాశాలు పెంచేలా ప్రేరేపిస్తున్నాయి. అమెరికా వీసాల కష్టాలు, స్వావలంబన దిశానిర్దేశము, ఇది భారతీయ యువత పరిశ్రమకు కొత్త తీరును చూపిస్తున్నటువంటి సరికొత్త చర్చ. ట్రంప్ దూకుడుకు మోడీ గారు ఇచ్చినటువంటి గట్టి సిగ్నల్గా దీన్ని భావించాలి. దేశ అభివృద్ధికి శక్తివంతమైనటువంటి ప్రేరణగా ఉంది ఇది. H-1B వీసాల పెంపు భారతీయులకు భారం అయినప్పటికీ కూడా మోడీ గారు స్వావలంబన సూత్రం ద్వారా అభివృద్ధికి కొత్త మార్గం చూపుతున్నారు. మేధావులు వలసలు, వనరులను దేశంలోనే నిలిపివేసి భారత్ను ఆర్థికంగా స్వర్ణయుగంలోకి నడిపేటటువంటి ప్రయత్నాలు మొదలయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా జరిగితే చాలా మంచిదే. మేధావులు వలస వెళ్లకుండా మన దేశంలోనే ఉండి మనకు ఉపయోగపడేటటువంటి విధంగా అవుతారు. తద్వారా దేశం అభివృద్ధి చెందుతుంది, స్వర్ణయుగంగా మారుతుంది. నమస్తే.